Hi everyone, this is Shanti. Welcome back to my channel SanthiVikram. మా పాప మను 12ంటికి 11ంటికి పడుకోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజ చేసుకోవడం గట్టా కుదరడం లేదు. 5:30 తర్వాతే లేచి పూజ చేసుకుంటున్నాను. ఫస్ట్ తులసి కోట దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో చేసుకుంటున్నాను అనమాట. కార్తీక మాసం అంతా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలని అంటారు కదా, సో ఇంట్లో కూడా మట్టి ప్రమిదలను పెట్టుకుని దీపారాధన చేసుకుంటున్నా. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ షాప్కి వెళ్ళాను కదా, ఆయన ఆర్గానిక్ షాప్ ఉంది. సో అక్కడ తెచ్చుకున్నాను అనమాట ఆవదం ఆయిల్. ఈరోజు రాసుకుంటున్నా. హాఫ్ స్పూన్ ఆవదమును 2 స్పూన్స్ ఏమో కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను అనమాట. అది కూడా సరిపోలేదు, తర్వాత ఇంకాస్త మిక్స్ చేసుకుని మళ్ళీ రాసుకున్నాను. అయితే నాకు ఇద్దరు సిస్టర్స్ అండి. మామూలుగా మా అందరిది జీన్స్ వల్ల ఏమో తెలియదు కానీ మా అమ్మ అమ్మమ్మకి, మా పెద్దమ్మకి, మాకు కానీ బాగా థిక్ హెయిర్ ఉండేది. బట్ మా సెకండ్ సిస్టర్కి వచ్చేసి చాలా థిన్ హెయిర్ అనమాట. ప్లస్ తన జుట్టు కాస్త రెడ్గా కూడా ఉండేది, I mean రాగి జుట్టు అండి. అయితే అమ్మమ్మ వచ్చేసి ఏం చేసిందంటే ఇలా ఒకసారి ఆముదం బాటిల్ తీసుకొచ్చి 2 బాటిల్స్ వరకు ఏమో కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసి తనకి రాయడం మొదలుపెట్టింది. మేబీ తను 7th క్లాస్లో ఉన్నప్పుడు అనుకుంటా. అది అలా రాయిగా రాయిగా 10th class అలా వచ్చే టైంకి తన జుట్టు ఒత్తిగా పెరగడమే కాకుండా రెడ్గా ఉన్న హెయిర్ మొత్తం పోయి బ్లాక్గా టర్న్ అయ్యిందనమాట. ఇంకా అప్పటి నుంచి మేము ఆముదం ఆయిల్ రాస్తూనే ఉంటాము. సో ఇంచక ఆముదం ఆయిల్ రాసేసి చక్కగా జడ కూడా వేసేసుకున్నా, ఎందుకంటే నేను ఒక 2 డేస్ ఉంచుకుందాం అనుకుంటున్నా. సో ఎక్కడ పక్కకి గట్టా దుప్పట్లు కావకూడదు కదా, అందుకని జడ వేసేసుకున్నా. ఇక్కడ మేము బెంగళూరులో ఉన్నప్పుడు కరెంట్ బిల్లు 1500 అలా వచ్చేది. ఎంత సేవ్ చేస్తున్నా సరే 1500 అలాగే వచ్చేది. ఇంకా హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఈ ఇల్లు రెంట్కి ఇచ్చిన ఆయన చెప్పారనమాట, మాకైతే కరెంట్ బిల్లు 500, వాటర్ బిల్లు 500 వస్తుందండి అని చెప్పారు. నాకు మునుపు ఎప్పుడూ తెలియదు అనమాట వాటర్కి కూడా ఇలా ఛార్జ్ చేస్తారని. సో నాకు విక్రమ్ గారు చెప్పారు హైదరాబాద్లో కూడా వాటర్ కంటూ ఒక బిల్లు సెపరేట్గా ఉంటుందని. సో అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఎంతైనా ఇంకా వాటర్ బిల్లు కరెంట్ బిల్లు ఎంతో కొంత సేవ్ చేసి ఏదైనా ఒక వ్యాలిడ్ వస్తువు నెల నెల కొనుక్కుందామనేసి. సో అలా కొనుక్కున్నదే ఈ లోటస్ ఫ్లవర్ అనమాట. ఇది వచ్చేసి వెండిదండి, ఆన్లైన్లో తీసుకున్న. దీని వెయిట్ వచ్చేసి 2.78 ఉంది. ఇది నాకు వచ్చేసి 499 పడింది, 499 రూపాయలకి. ఈ ప్రైస్కి బయట తీసుకుంటే 2 ఫ్లవర్స్ వచ్చేవని అనిపించింది, ఎందుకంటే మేకింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ.
నాకు బయటికి వెళ్ళడం కుదరక చాలా తక్కువ అమౌంట్ కదా అనేసి ఆన్లైన్లో పర్చేస్ చేశాను. బట్ ఈ అమౌంట్కి ఇంకాస్త ఇంకొక 100 రూపీస్ పెట్టుకుంటే 2 లోటస్ ఫ్లవర్స్ వచ్చేవని అనిపించింది. Because ఎందుకంటే నిన్న మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కోసం అనేసి మ్యారేజ్ గిఫ్ట్ కోసం అనేసి వెండి పర్చేస్ చేశారనమాట. రామ్ పరివార్ ఒకటి, వినాయక వారు ఒకరు. సో వాళ్ళకి గ్రామ్ వచ్చేసి 98 రూపీస్ పడింది. నేను ఇది వచ్చేసి 1 వీక్ పైనే, సారీ 3 డేస్ పైనే తీసుకున్నాను. ఒకవేళ అలా క్యాలిక్యులేషన్ చేసుకున్న 2.78 మిల్లీగ్రామ్స్కి ఇంటూ 98 వేసుకున్న 272 రూపీస్ పడింది. సో మేకింగ్ ఛార్జెస్ వచ్చి 226 పడింది, 226 పడినట్టు. సో అలా అయితే వేస్టే. నెక్స్ట్ టైం అయితే ఇలా ఆన్లైన్లో పర్చేస్ చేయనండి. బట్ ఈ లోటస్ ఫ్లవర్ వచ్చేసి చాలా వెయిట్ ఉంది, చాలా క్వాలిటీ కూడా నాకు బాగా నచ్చింది. ఈరోజు ద్వాదశి కదా అనేసి ఈరోజే దేవుడి దగ్గర పెట్టేసుకుంటున్నా. చాలా మంచిగా ఇలా సేవింగ్స్ చేసుకుని ఇలా కొనుక్కోవడం అయితే చాలా మంచి ఫీలింగ్ అండి. ఈ నెల సేవింగ్స్ చేసుకుని నేను ఇవి కొనుక్కున్నా. ఆ సేవింగ్స్ కూడా ఓన్లీ కరెంటు బిల్లు, వాటర్ బిల్లుతో సేవ్ చేసుకునేవే నేను కొనుక్కున్నాను. ఇంతకీ ఎంత సేవ్ చేసుకున్నాను అనేది మీకు చెప్పలేదు కదా. నేను 500 కరెంటు బిల్లు, వాటర్ బిల్లు 500 వేసుకుంటే 1000. బట్ నేను ఆ 1000లో ఇంకాస్త సేవ్ చేసుకుని, అంటే నాకు ఈ నెల 272 కరెంటు బిల్లు వచ్చింది, 260 సంథింగ్ ఎంతో వాటర్ బిల్ వచ్చింది, ఎగ్జాక్ట్గా గుర్తులేదండి, 200 చిల్లరే వచ్చింది. మిగతా ఏవైతే చిల్లర ఉంది కదా 500, వాటితోనే ఈ లోటస్ ఫ్లవర్ కొనుక్కున్నా. ఓన్లీ కరెంట్ అండ్ వాటర్ బిల్లుతో సేవ్ చేసుకుని. ఇలాగే ప్రతి నెల ప్రతి దాంట్లో ఎంతో కొంత సేవ్ చేసుకుంటానండి. మెయిన్ వచ్చేసి కరెంటు, వాటర్ బిల్లే ఫస్ట్ ఫస్ట్ నేను పెట్టుకుంటా. ఎక్కడ ఉంటే అక్కడే లైట్ వేసుకోవడము, అక్కడే ఫ్యాన్ వేసుకోవడము, అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఆపేయడం నాకున్న అలవాటు. ఈ నెల ఎక్కువ వచ్చిందని చెప్పుకోవాలి, because నేను ఊరు వెళ్ళాను కదా, మా హస్బెండ్ ఇంటి నిండా లైట్లు వేస్తారు, ఆయనకు అది ఉన్న అలవాటు అనమాట. ఆన్లైన్లో తీసుకున్నా సరే ఈ ఫ్లవర్ నాకు బాగా నచ్చింది. ఇంకా మార్నింగే గ్రీన్ టీ తాగేసాం నేను మా హస్బెండ్. ఈరోజు మను త్వరగా నిద్రపోయిందనమాట. ఆ కాకరకాయలనేమో ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు వాటర్లో పెట్టాను గ్రీన్ టీ తాగేంత వరకు. ఇంక ఇక్కడే గ్రీన్ టీ కింద కూర్చుని తాగిన తర్వాత ఇంకా అక్కడే కూర్చుని ఆ కాకరకాయలు కూడా కోసుకుంటున్నా. 1 వీక్లో ఏవైతే వెజ్జెస్ నేను కవర్ చేయలేనో ఆ వెజ్జెస్ని నేను సెకండ్ వీక్ కవర్ చేసేటట్టు పెట్టుకుంటానన్నమాట. అలా అని ఈ ఆకాకరకాయలు తీసుకొచ్చాను.
చాలా గట్టిగా ఉన్నాయండి, కోయడానికి చాలా ఇబ్బంది అయ్యింది. మా హస్బెండ్ కాస్త హెల్ప్ చేస్తానని అన్నారు. ఆయన నా పక్కన కూర్చుని కాస్త గింజలు తీసి పెడుతున్నారనమాట. ఈలోగా స్వీట్ పొటాటాని టిఫిన్ కింద తీసుకుంటున్నాం మార్నింగ్. మను త్వరగా నిద్రపోవడం వల్ల ఏం పని చేయాలనిపించలేదు. తను ఉంటే ఎంతైనా హడావిడిగా తనని చూసుకుంటూ ఉంటాను కదా, తను చూసుకుంటూను చలాకీగా మధ్యలో పనులన్నీ చేసుకుంటాను. ఈ రోజు అయితే పనులన్నీ చాలా నెమ్మదిగానే జరుగుతున్నాయి. ఇంకా టిఫిన్ చేయలేక స్వీట్ పొటాటా మేము బాగా ఇష్టంగా తింటాం మా ఇంట్లో, నేను కానీ మా హస్బెండ్ కానీ. అందుకని అవి ఉడకబెట్టేసి ఇచ్చేస్తున్నా. ఈ మధ్యకాలంలోనే చూశానండి స్వీట్ పొటాటాని ఉడకపెట్టకుండా పెనం మీద కాల్చుకోవడం అనేది. సో ఒకసారి కాల్చుకున్నాను, చాలా టేస్ట్ నచ్చినాయి. ఇంక అప్పటి నుంచి నేను కూడా పెనం మీదే ఉడకబెట్టుకుంటున్నా, I mean కాల్చుకుంటున్నాను. ఆ కాకరకాయ కూర అయితే యూట్యూబ్లో చూసి చేశానండి, బట్ రెసిపీ సరిగ్గా రాలేదు. నాకైతే అంత మంచి టేస్ట్ అనిపించలేదు. వాటిని కవర్ చేయడానికని పల్లీలును కాస్త నువ్వుపప్పు చల్లుతున్నాను అనమాట. వేస్ట్ చేయకుండా అయితే ఆ రోజు తినేసాము. ఇంకొచ్చేసి 2 డేస్ తర్వాత నేను హెడ్ బాత్ చేసుకున్నాను. ఆముదం ఆయిల్ రాసుకున్నాను కదా. ట్రావెలింగ్ అటు ఇటు వెళ్ళడం, మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర ఉప్పు వాటర్ అండి, దానివల్లే ఏమో నా జుట్టు అంతా బాగా చిట్లిపోయింది. సో అందుకని జుట్టు మీద చాలా కేర్ తీసుకుంటున్నాను. తట్టు నాకు చాలా హెయిర్ ఫాల్ ఉందన్నమాట. ఆఫ్టర్ డెలివరీ కదా, మేబీ అందుకే హెయిర్ ఫాల్ ఉంటుందని అమ్మ వాళ్ళు అంటున్నారు. చాలా ఎక్కువే ఉందండి. సో అందుకని ఆ హెయిర్ కూడా రెడ్నెస్ పెరుగుతుంది. వాటిని కవర్ చేయడానికని ఇంకా ఆముదం ఆయిల్ స్టార్ట్ చేశాను. ఆ రోజు సాటర్డే, ఇంకా కాస్త రెడీ అయ్యి ఇంకా అలా బయటికి వెళ్ళాము. మనుకి ఫ్రూట్స్ లేవు, తీసుకొద్దామనే ఉద్దేశంతో వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత కింద వాకింగ్ చేసుకుంటున్నాం. మా పాపని నైబర్స్ ఎవరో వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళారు. తన గురించి అని ఇంకా కింద వాకింగ్ చేసుకుంటూ వెయిట్ చేస్తున్నాం. ఇంకా తను రాకపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు పాపని ఇంటికే తీసుకొస్తారండి, అందుకని ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా తీసుకొచ్చినాయి అనేసి ఇంక ఇక్కడ చదురుకుంటున్నాను. ఈలోగా మను వచ్చే టైంకి ఇవన్నీ చదిరి పెట్టేసుకుందామని అనేసి. Compare to Bengaluru, Hyderabad fruits rate చాలా తక్కువే అనిపించినవి, పర్వాలేదండి. మరీ బెంగళూరులో చాలా ఎక్కువగా ఉండేవి. నేను ఫ్రూట్స్ ఈ బాస్కెట్లోనే పెట్టుకుంటాను. ఈ బాస్కెట్ గుర్తుంది కదండి, ఇంతకుముందు గుళ్ళకి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళేవారు కదా సజ్జ. నేను అందిట్లోనే కుదిరితే బంగాళదుంపలు, లేకపోతే ఇలా ఫ్రూట్స్ పెట్టుకుంటా. బంగాళదుంపలు పెట్టుకుంటేనేమో కిచెన్లో పెట్టుకుంటా, ఫ్రూట్స్ పెట్టుకుంటే మాత్రం ఇలా భోజనం టేబుల్ దగ్గర పెట్టుకుంటానన్నమాట.
మను చాలా ఇష్టంగా పప్పాయ తింటుంది. అందుకని పప్పాయ లేకుండా ఏ రోజు ఇంటికి రాము. కంపల్సరీ ఫ్రూట్స్ తీసుకునేటప్పుడు పప్పాయ తీసుకుంటాము. నాకు ఈ తేగలంటే చాలా ఇష్టం. ఈ సీజన్ మొత్తం అంతా నేను ఈ తేగలు తింటూనే ఉంటా, అంత ఇష్టం. హెల్త్కి కూడా చాలా మంచిది కదా, ఫైబర్ ఉంటుందని అంటారు. సో నాకు ఇష్టం కాబట్టి ఇంకా ఎక్కువ తింటానన్నమాట. టైము వెజిటేబుల్ మార్కెట్లో పల్లీలు తీసుకున్నానండి. చాలా మట్టి ఉంది. ఈసారి ఈ తేగలు తీసుకునే దగ్గర అస్సలే మట్టి లేవు, చాలా బాగున్నాయి. ఇంకా అక్కడే ఇంకొక కొన్ని పల్లీలు కూడా తీసుకున్నాం అనమాట. సండే అలా ఉడకబెడతాను మా హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. సీతాఫలాలన్నా సరే నాకు చాలా ఇష్టము. బట్ కోల్డ్ చేస్తుందని మా అత్తగారు ఎక్కువ తిననివ్వరు. బట్ మనుకి నేను ఫీడింగ్ ఇవ్వడం లేదు కదా, ఇప్పుడు నేను హ్యాపీగా తినొచ్చు అనమాట. సో నా గురించి అని సీతాఫలాలు కూడా తెచ్చుకున్నాను. ఇంకా మా అత్తగారు ఇంకా ఆంధ్రా నుంచి నాకు పట్టు చీర పంపించారండి. నాకు ఈ నెల 17th ఒక మ్యారేజ్ ఉంది హైదరాబాద్లోనే. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత చూడడం కూడా ఈ పెళ్లి పట్టు చీర, తర్వాత నేను మళ్ళీ చూడలేదు. పట్టు చీర కదా, అన్ని సందర్భాల్లోనూ వేసుకోలేము కదా. సో నేనైతే అప్పటి నుంచి మళ్ళీ దీన్ని ముట్టుకున్నది లేదనమాట. దీని ఇంకా డ్రై వాష్, పెళ్లి తర్వాత డ్రై వాష్ చేసేసి ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండేది ఈ చీర. మళ్ళీ నేను కూడా ఇప్పుడు చూడడమే, మేబీ మర్చిపోయానని కూడా చెప్పాలి. అంటే కలర్ మాత్రమే గుర్తుంది, ఏంటి కాంబినేషన్ అనేది గుర్తులేదు. మా పెళ్లి వీడియో చూసినప్పుడే నేను చూడడం తప్ప ఇంక మళ్ళీ డైరెక్ట్గా అయితే చూడలేదు. ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. ఈ సారీ తీసుకునేటప్పుడు నేను కూడా ఉన్నానండి, నేను కూడా వెళ్ళాను. ఇది వచ్చేసి పాలకొల్లులోనే ఎక్కడో తీసుకున్నారు. అక్కడే మగ్గం చేస్తారని అక్కడికి మమ్మల్ని తీసుకెళ్లారనమాట. చీర వచ్చేసి గోల్డ్ కలర్ చీర అండి, gold colour, red colour blouse, red colour పళ్ళు వస్తుంది. మేబీ దీనికి కట్టు చెంగు కూడా తీసినట్లేరు, ఎప్పుడో లాంగ్ బ్యాక్ చూడడం వల్ల నాకు అంతగా గుర్తులేదు. అయితే బ్లౌజ్ వచ్చేసి ఇలాగా కట్ వర్క్ చేశారనమాట నెక్ దగ్గర. కింద అయితే ఇలా పైపింగ్ ఇచ్చారు. మొత్తం మగ్గం వర్క్ చేశారు. చాలా వెయిట్ ఉంటుందండి ఈ బ్లౌజు. ఈ బ్లౌజులు అయితే అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి కుట్టించామన్నమాట. ఈ బ్లౌజులు మనీ పే చేసి బ్లౌజులు తీసుకురావడానికని మా హస్బెండ్ వెళ్ళారు. 40,000 ఎంతో అయ్యిందంట. ఇప్పటికీ నన్ను అంటానే ఉంటారు, నీ బ్లౌజులు కుట్టించడానికే నాకు 40,000 వరకు అయినాయి అని అంటూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ ఆయన షాక్ అయ్యారంట, ఉత్తి బ్లౌజులు కుట్టడానికి వర్క్ చేయడానికి ఇంత కాస్ట్ అవుతాయా అని. తనకేం ఐడియా లేవు కదా. సో బ్లౌజ్ అయితే మాత్రం చాలా వెయిట్ ఉంటుందండి. ఈ 17th marriage కట్టుకుంటాను కదా, అప్పుడు ఫుల్గా చూపేస్తాను.
సో ఇంకా అత్తయ్య వాళ్ళు అక్కడి నుంచి కొబ్బరికాయలును అమూల్ బీరకాయ ఇలా పంపించారు. సోమవారం అమూల్ బీరకాయ పచ్చడి చేసుకుంటే చాలా మంచిదనేసి అమూల్ బీరకాయ పంపించారనమాట. కొన్ని స్నాక్స్ కూడా పంపించారు. విక్రమ్ గారికి పల్లీల పకోడీ అంటే చాలా ఇష్టం. సో పల్లీల పకోడీ, మిర్చిరి, మను కోసమని పాలకోవా ఇలా పంపించారనమాట. కొన్ని వెజ్జెస్ కూడా పంపించారు. బెండకాయలు, దోసకాయ, చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు వచ్చేసి అత్తయ్య వాళ్ళు పాదు పెడతారండి. సో మా చెట్టువి చిక్కుడుకాయలు అనుకుంటా. కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి ఇలా పంపించారనమాట. మాకు అరటి తోట కూడా ఉంటుంది కదా, సో అరటి పళ్ళు అనేది కంపల్సరీ పంపిస్తారు. దట్టు కార్తీక మాసం దేవుడికి పెట్టుకుంటానని అరటి పళ్ళు కూడా పంపించారు. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు thank you so much.